Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్ని ప్రేమించటం లేదు. నేనెప్పుడైనా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పానా? ఏదో అభిమానంతో మీరు నన్ను నా దగ్గరికి చనువుగా వచ్చినా నేను చెప్పలేదు అని చెప్పి ఇంకా పాపం చాలా ఆపోజిట్గా, తన ఫీలింగ్స్కి ఆపోజిట్గా మాట్లాడుతూ ఉంటుంది భూమి. గగన్ భూమి వైపు చూస్తూ, ఇన్నాళ్ళు నేను నీ దగ్గర చనువు తీసుకున్నాను, నన్ను క్షమించు భూమి, నన్ను క్షమించండి శరత్చంద్ర గారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను క్షమించండి అని చెప్పి వాళ్ళ అమ్మని చెల్లెని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. ఇంకా అలా భూమి వెళ్ళిపోతున్న గగన్ వైపు ఏడుస్తూ చాలా బాధగా చూస్తూ ఉంటుంది. అపూర్వ చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఛ, భూమిని వాడు తీసుకువెళ్ళిపోతే దరిద్రం వదులుతుందనుకున్నాను, కానీ ఇప్పుడు బావేంటి ఇంత మాట అన్నాడు. బావ ఎప్పుడైనా మాట ఇచ్చాడంటే చేసి తీరుతాడు, అయినా కన్న కూతుర్ని దత్తత తీసుకోవడం ఏంటి, నా కర్మ కాకపోతే అని అపూర్వ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. శరత్ చంద్ర భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, నువ్వు నా మాటని కాపాడావు, నేను పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడావు, నా గౌరవాన్ని కాపాడావు, నువ్వు ఎప్పటికీ నా కూతురువేనని ఇప్పుడు కూడా నిరూపించుకున్నావు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంకుల్, నేను ఎప్పుడు మీకు అన్యాయం చేయను అంకుల్ అని అంటుంది పాపం భూమి. నాకు తెలుసమ్మా, నా కూతురు గురించి నాకు తెలీదా అని అంటారు శరత్చంద్ర. కరెక్ట్గా అప్పుడే నక్షత్ర గుర్తుకు వస్తుంది శరత్చంద్రకి. నక్షత్ర అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఉలిక్కిపడి బావ బావ వచ్చేసుంటాడు అని తలుపు కొడుతూ ఉంటుంది. ఇంకా వెళ్ళి గోరింటాకు పిన్ని తలుపు తీసేసరికి అక్కడ అలా పరిగెట్టుకుంటూ ఇంకా గగన్ కోసం వస్తూ ఉంటుంది నక్షత్ర. బావా బావా బావ ఎక్కడ, నా గగన్ బావ ఎక్కడ ఎక్కడ అని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అపూర్వ నక్షత్రని ఒక్కటి మళ్ళీ కొట్టి ఇంకలా తన్ని తీసుకువస్తుంది శరత్చంద్ర దగ్గరికి. ఎందుకు ఎందుకు వాణ్ణి ప్రేమించావు, వాణ్ణి ప్రేమించాలని నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అని అడుగుతారు శరత్చంద్ర. డాడీ, మీ దగ్గర నేను అబద్ధం చెప్పడం ఎందుకు డాడీ? నేను నిజంగా నిజంగా గగన్ బావను ప్రేమించాను, బావతోనే వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటుంది తనైతే అని అంటుంది నక్షత్ర. ఒక్కసారిగా నక్షత్ర పైకి చెయ్యెత్తుతారనమాట శరత్చంద్ర. నక్షత్ర అని కొట్టబోతూ ఉంటారు. ఇంకా వెంటనే ఆగిపోయి, ఆడపిల్లవి కాబట్టి నిన్ను కొట్టకూడదని కొట్టటం లేదు, చూడు నక్షత్ర, ఇంకొకసారి నాకు బావ నచ్చాడు, గగన్ నచ్చాడు అని వాడి వెనకాల కనబడినా, వాడితో మాట్లాడినట్టు తెలిసినా నువ్వీ భూమి మీద బ్రతకవు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర కోపంగా. ఇంకా అలా అపూర్వ, నీకు చెప్తూనే ఉన్నాను కదే, ఎందుకే ఎందుకు నా ప్రాణాలు తీస్తావని చెప్పి ఇంకా కోపంగా ఉంటుంది. అలా అపూర్వ, మీరు ఎన్ని చెప్పినా నా బావ నా కోసం వస్తే వీళ్ళే తిట్టి వెనక్కి పంపించేశారు, అయ్యో నా బావ అని బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర. ఇది ఇలా ఉండగా భూమి, శారద, పూర్ణిమ ఇంటికి రీచ్ అవుతారు. శారద ఏడుస్తూ ఉంటుంది. అయినా ఇలా ఇలా ఎందుకు జరిగిందిరా, నీకే ఎందుకు ఇలా జరుగుతుంది? నా బిడ్డ గగన్ ఎప్పుడూ ఏ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కేవలం భూమిని మాత్రమే ప్రేమించాడు. భూమి మాత్రమే తన ప్రాణం అనుకున్నాడు. అలాంటి భూమి కూడా గగన్ని ప్రేమిస్తుంది అని మనం అనుకున్నాం. కానీ భూమి భూమి గగన్ని ప్రేమించట్లేదని ఎలా చెప్పగలిగింది అని శారద ఏడుస్తూ ఉంటుంది. గగన్ చాలా బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. తన రూమ్లోకి వెళ్ళగానే భూమి జ్ఞాపకాలే గుర్తుకు వస్తూ ఉంటాయి గగన్కి. భూమి తన్ని చూస్తున్నట్టు, ఏంటి తలతిక్కగారు మీరు నన్ను మర్చిపోయారా? నేను మీరు లేకుండా ఎలా ఉంటాను అని భూమి తనతో మాట్లాడుతున్నట్టు ఇవన్నీ ఇంకా గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట గగన్. గుర్తు చేసుకుంటూ వాటిని ఎలా అయినా ఎలా అయినా నా జ్ఞాపకాల్లోండి తీసేయాలి అని చెప్పి చాలా పాపం బాధపడుతూ గగన్ అయితే ఎంతో ఎంతో తల్లడిల్లిపోతూ ఉంటాడు. అన్నయ్య వద్దురా వద్దు, నువ్వు ఎక్కువగా బాధపడద్దు. ఎందుకంటే భూమి భూమి ఏముందిరా, తలుచుకుంటే నీకోసం ఎంతోమంది అమ్మాయిలు వస్తారు, నువ్వు భూమినే ఎందుకు తన్ని మర్చిపో అని అంటుంది పాపం ఏడుస్తూ పూర్ణిమ. మర్చిపోవడానికి తను ఎప్పటికీ నాతోనే ఉంటుందని నేను బలంగా నమ్మాను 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 పూరి. అందుకే మనసంతా చాలా బాధగా ఉంది, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి అని భూమిని తలుచుకుంటూ పాపం గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా భూమి కూడా రూమ్లోకి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా భూమి దగ్గరికి వస్తారు కృష్ణప్రసాద్. ఇదంతా దూరం నుండి చూస్తూ ఉంటాడు చెర్రీ. కృష్ణప్రసాద్ అమ్మ భూమి అని అంటారు. మావయ్య అని పాపం ఏడుస్తూ ఉంటుంది భూమి. ఎందుకమ్మా, ఎందుకు నీ మనసులో ప్రేమని నువ్వు బయట పెట్టలేదు అని అడుగుతారు శరత్చంద్ర గురించి కృష్ణప్రసాద్. మావయ్య పెట్టుంటే ఏం జరిగేదో మీరు చూశారు కదా మావయ్య, ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. నాన్న నేను తన కన్న కూతుర్నని తనకి తెలియకపోయినా ఆయన నన్ను దత్తత తీసుకుంటానంటున్నారు. ఆయన నన్ను ప్రాణానికి ప్రాణంగా చూస్తున్నారు. నాకు తన పెద్ద కూతురి స్థానాన్ని ఇచ్చారు. నేను ఈ కన్న కూతుర్నని తెలియకముందే నాన్న నా కోసం ఇంత చేస్తున్నారే, అలాంటిది నేను తన కన్న కూతుర్నని తెలిసిన తర్వాత నేను ఇంత ప్రేమగా చూసుకున్న నా భూమి ఆ గగన్తో వెళ్ళిపోయింది అని అనుకుంటే పాపం నాన్న మనసు ఎంతలా నొచ్చుకుంటుంది, ఎంతలా నొచ్చుకుంటుంది మావయ్య. అందుకే నేను నాన్నకి అన్యాయం చేయాలనుకోలేదు. నాన్న కోసం నా ప్రేమ ప్రేమని కూడా త్యాగం చెయ్యాలని నేను డిసైడ్ అయ్యాను అని ఏడుస్తూ ఉంటుంది భూమి. ఏంటోనమ్మా, మంచి వాళ్ళకే ఎప్పుడు కష్టాలు ఇస్తాడు ఆ దేవుడు. నువ్వు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు. అయినా ఒకవైపు నాన్న ప్రేమ కోసం, ఇంకొక వైపు నువ్వు ప్రేమించిన వాడి ప్రేమ కోసం నలిగిపోతున్నావు. నీలాంటి పరిస్థితి ఎవరికి ఎవరికి రాకూడదమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు కృష్ణప్రసాద్. అప్పుడే చెర్రీ ఎదురవుతాడు. చెర్రీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట కృష్ణప్రసాద్. ఏంట్రా నువ్విక్కడా అని అంటారు. నేను ఇప్పుడే వచ్చాను నాన్న, భూమితో మాట్లాడదామని వచ్చాను. తను బాధపడుతోందా అని అడుగుతారు. బాధపడక ఇంకేం చేస్తుందిరా అని అక్కడి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా చెర్రీ బాగా ఆలోచించుకుంటూ భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా డిన్నర్ టైం అవుతుంది. అందరూ డిన్నర్కి వస్తారు. బట్ శరత్చంద్ర మాత్రం డిన్నర్కి రారు. ఇంకా శరత్చంద్ర దగ్గరికి అలా ప్లేట్ తీసుకొని వెళ్తుంది అపూర్వ. బావా భోజనం చేయి బావా అని అంటుంది. లేదు, నాకు భోజనం చేయాలని లేదు, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలే అపూర్వ అని అంటారు శరత్చంద్ర. అలా అంటావేంటి బావా, నువ్వు అలా అనకూడదు, కొంచెమైనా తిను బావా అని అంటుంది. ప్లీజ్ అపూర్వ, నాకు కోపం తెప్పించద్దు, ఇప్పుడు నాకు చాలా చాలా కోపంగా ఉంది, కాబట్టి నువ్వు నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు, వెళ్ళిపో అపూర్వ అని గట్టిగా అరుస్తాడనమాట శరత్చంద్ర. అమ్మో, బావ చాలా డిప్రెషన్లో ఉన్నాడు, ఇప్పుడు బావని ఏమీ అనకపోవడమే మంచిది అని అలా ఇంకక్కడి నుండి వచ్చేస్తుంది వెంటనే భూమి. తనైతే ఇంకా అలా వచ్చేసిన వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట ఇదంతా దూరం నుంచి భూమి. నాన్న భోజనం చేయలేదు, నాన్న భోజనం చేయకపోతే ఎలా అని చెప్పి వెంటనే ఇంకా ప్లేట్తో భూమినే శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. అంకుల్ అని అంటుంది. భూమి రామ్మా లోపలికి రా, ఏంటి ఇలా వచ్చావు, ఇంకా భోజనం చేయలేదమ్మా అని అడుగుతారు శరత్చంద్ర. మీరు తినకుండా నేను ఎలా భోజనం చేస్తాను అంకుల్ అని అంటుంది. భూమి, నా మనసేమీ బాలేదమ్మా, నేను ఎంతగానో నా కూతుర్ని ప్రేమించాను, నా కూతురు అడిగిందల్లా ఇచ్చాను. కానీ తను నన్ను నన్ను మోసం చేసి నా శత్రువు అయిన గగన్ గారిని ఎలా ప్రేమించిందో నాకిప్పటికీ అర్థం కావట్లేదు అని అంటారు శరత్చంద్ర. చూడండి అంకుల్, ఎప్పుడైనా ప్రేమ అనేది ఎవరిపై పుడుతుందనేది ఎవరు చెప్పలేరు, అది అలా జరిగిపోతుంది. నక్షత్ర గగన్ గారిని ప్రేమించింది, కానీ గగన్ గారు నక్షత్రని ప్రేమించలేదు. అదే విధి అంటే. ఆ విషయం గురించి మీరు ఎక్కువగా పట్టించుకోకండి అంకుల్, ఎందుకంటే సమయం వెళ్ళిపోతూ ఉంటే నక్షత్ర ఆటోమేటిక్గా ఆయన్ని మర్చిపోతుంది. మీరు భోజనం చేయండి అంకుల్ అని అంటుంది. లేదమ్మా, నాకు తినాలని లేదు అని అంటారు శరత్చంద్ర. పోనీ నేను తినిపిస్తాను అంకుల్ అని ఇంక పాపం అలా భోజనం తినిపిస్తూ ఉంటుంది భూమి. ఇంక భోజనం తింటూ ఉంటాడనమాట శరత్చంద్ర. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు శరత్చంద్ర. ఎందుకోనమ్మా, నిన్ను చూసినప్పుడల్లా నాకు నిజంగా నా కూతురు బ్రతికే ఉంటే ఇలానే ఉంటుందేమో అనిపిస్తుంది. అందుకే నీకు నేను మాటిస్తున్నాను, ఎలా అయితే శోభకి మాటిచ్చానో నీకు కూడా అలాగే మాటిస్తున్నాను. ఖచ్చితంగా నేను నేను దత్తత తీసుకుంటాను. ఆ ఆ కార్యక్రమాన్నే వీలైనంత త్వరగా జరిపిస్తాను అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట శరత్చంద్ర. ఇంకా శరత్చంద్రని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇంకా భూమి అలా రిటర్న్ వస్తూ ఉంటే భూమికి ఎదురవుతుంది తను అపూర్వ. ఒక్కసారిగా భూమి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి అపూర్వతో ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది. నీ తెలివితేటలు చూస్తుంటే నాకు మెచ్చుకోవాలనిపిస్తుంది, కానీ ఒకవైపు అసూయ కూడా కలుగుతుంది అని అంటుంది. అలా ఇంకా అపూర్వ ఎందుకు కలగదు, కలుగుతుందిలే అని అంటుంది భూమి. చూడు, నువ్వు నువ్వు మా బావకి దగ్గర అవ్వకూడదని అనుకున్నాను, కానీ నీ రాత బావుంది, మా బావకి నువ్వు దగ్గర అవుతున్నావు. ఇప్పుడే చెప్తున్నాను, ఆ దత్తత కార్యక్రమం అయ్యేలోపు మా బావని విడిచి వెళ్ళిపో, లేకపోతే అని అంటుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే నాన్న నన్ను దత్తత తీసుకుంటానని ఆయన మా అమ్మపై ప్రమాణం చేశారు. నీకు తెలుసు కదా, మా నాన్న ఒక్కసారి మాటిచ్చాడంటే ఆయన ప్రాణం పోయేంత వరకు ఆ మాటపైనే ఉంటారు. ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు అపూర్వ మమ్మీ. ఇంకా సైలెంట్గా ఒక మూలకి వెళ్ళి నీ కూతురుంది కదా నక్షత్ర, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో ఎలా బుద్ధి చెప్పాలో అది అది నేర్చుకో. ఆ ఇంకొకటి కూడా నీకు చెప్పాలనుకుంటున్నాను. నువ్వు ఒకవైపు చాలా సంతోషంగా ఉందన్నావు కదా నేను గగన్ గారిని తిట్టినందుకు, కానీ నీకొకటి చెప్పనా, నన్ను గగన్ గారిని ఎవ్వరూ విడతీయలేరు, ఎవ్వరూ విడతీయలేరు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నా గగన్ గారిని ఎలా కన్విన్స్ చేయాలో నాకు తెలుసు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అపూర్వ దగ్గరికి గోరింటాకు పిన్ని వస్తుంది. చూసావా అమ్మాయి, నీ కూతురు అంతుంటుంది, దానికి ఎన్ని తెలివితేటలో నీ కూతురు ఉంది అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని అని అంటుంది అపూర్వ. అరవడం కాదు, ముందు నువ్వు ఆ భూమిని ఎలా ఎదుర్కోవాలో, ఆ భూమిని ఎలా బాధ పెట్టాలో అది అది ఆలోచించు అని అంటారు. వెంటనే ఇంకా ఆలోచనలో పడుతుంది అపూర్వ. అది వెళ్తూ వెళ్తూ మనకి ఒక క్లూ ఇచ్చింది పిన్ని అని అంటుంది అపూర్వ. క్లూనా? ఏం మాట్లాడింది అని అడుగుతారు. నేను చెప్తాను కదా, రా, దూరంగా ఉండి చూస్తూ ఉండు అని అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. బావా, నీతో కొంచెం మాట్లాడచ్చా అని అంటుంది. దేని గురించి అపూర్వ అని అంటారు శరత్చంద్ర. ఏం లేదు బావా, భూమిని ఎలాగో మనం దత్తత తీసుకుందామని నువ్వు అక్కకి మాటిచ్చావు కదా, అందుకే భూమి మన కన్న కూతురైపోతున్నట్టే. తనని కనకపోయినా ఎప్పుడు భూమిని చూసినా నాకు నా కూతురులాగే అనిపిస్తుంది. అందుకే భూమి జీవితం బాగుపడ్డానికి, భూమి ఎప్పుడూ నీ కళ్ళ ముందే ఉండడానికి నాకు ఒక మంచి ఐడియా వచ్చింది అని అంటుంది అపూర్వ. ఏంటది అంటే భూమి ఎప్పటికీ నాతోనే ఉంటుందా, నా కళ్ళ ముందే ఉంటుందా, ఏంటది, ఏంటా ఆలోచన అని అడుగుతారు శరత్చంద్ర. ఒక ఐడియా అని చెప్తుంది అపూర్వ శరత్చంద్రకి. అది విని శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అపూర్వ అని అపూర్వని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అపూర్వ, నిజంగా నువ్వు నువ్వు నా భార్య అవ్వడం నాకు ఒక అదృష్టం అని అనుకోవాలి. వెంటనే ఈ విషయాన్ని రేపే అందరికీ చెప్తాను అని శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా గోరింటాకు పిన్ని అపూర్వని చాలా మెచ్చుకుంటుంది. అమ్మాయి, నీ తెలివే తెలివమ్మాయి, ఇప్పుడు ఆ భూమి ఇరకాటంలో పడుతుంది అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు శరత్చంద్రని మాట్లాడుతూ అపూర్వ అండ్ గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర చాలా హ్యాపీగా హాల్లోకి వస్తారు. అందరూ అందరూ రండి అని చెప్పి అందరినీ హాల్లోకి పిలుస్తారు. పాపం భూమి అలా ఇంకా హాల్లోకి వస్తుంది. భూమి, నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని అంటారు శరత్చంద్ర.
చెప్పండి అంకుల్, నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతారు. ఏం లేదమ్మా, నేను నీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నా మాట కాదనవనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడమ్మా భూమి, నీకు శాశ్వతమైన పరిష్కారం కావాలన్నా, నువ్వు హ్యాపీగా సుఖంగా సంతోషంగా ఉండాలి అన్నా నిన్ను నేను కోరుకునే మార్గం ఒక్కటే ఉంది, అది నీ పెళ్ళి అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇంకా అలా భూమి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది తన వైపు, కోపంగా ఇంకా అపూర్వ వైపు అయితే చూస్తూ ఉంటుంది. అపూర్వ పొగరుగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ప్లీజ్ ఇప్పుడు ఇది వద్దు వద్దు నాన్న అని అంటుంది పాపం భూమి. లేదమ్మా భూమి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నిన్ను నా కూతురిగా చూసుకుంటున్నాను. నువ్వు బయట ఇంటికి వెళ్ళడం నాకు ఇష్టం లేదమ్మా, అందుకే నీకు చెర్రీకి పెళ్లి చేయాలని నేను డిసైడ్ అయ్యాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట చెర్రీ, భూమి అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా చెర్రీ అలా చూస్తూ ఉండిపోతాడు. ఏరా చెర్రీ, నీకు భూమి అంటే ఇష్టం కదూ అని అడుగుతారు శరత్చంద్ర. ఇంకా చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది భూమి. అది కాదు అంకుల్ అని అంటుంది. అమ్మా భూమి, నువ్వాగమ్మా, వాణ్ణి కూడా నేను తెలుసుకోవాలి కదా. చెప్పరా చెర్రీ, నీకు భూమి అంటే ఇష్టమే కదా అని అడుగుతారు. వెంటనే ఇంకా చెర్రీ భూమి వైపు చూస్తూ ఉంటాడు. అవును మావయ్య, నాకు భూమి అంటే ఇష్టం అని చెప్తాడు చెర్రీ. ఒక్కసారిగా భూమి షాక్లో ఉండిపోతుంది. ఇంకా అలా భూమి అయితే షాక్లో ఉండిపోయేసరికి అలా చూస్తూ ఉంటుంది. చూడమ్మా భూమి, నీకు చెర్రీ కంటే మంచి వ్యక్తిని నేను తీసుకురాలేను. చూడ్డానికి కాస్త తింగరి వాళ్ళలా ఉంటాడు, కానీ నిన్ను మహారాణిలా చూసుకుంటాడు. నువ్వు నాతోనే ఉంటావు, మా ఇంట్లోనే ఉంటావు. మీ అమ్మా నాన్న వచ్చినా నేను వాళ్ళకి చెప్తాను మంచి వాడికిచ్చి పెళ్లి చేశారని. నీకు ఎలాంటి డోకా రాకుండా నేను ఈ నాన్నగా నేను చూసుకుంటానమ్మా, సరేనా అని అంటారు శరత్చంద్ర. అయ్యో బావా, తను ఆడపిల్ల బావా, తన్ను అడిగితే ఏం చెప్తుంది, మనమే అన్నీ చేసేసుకోవాలి అని అంటుంది అపూర్వ. అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది భూమి. అయితే కొద్ది రోజుల్లో ఒక శుభముహూర్తంలో నీకు చెర్రీకి పెళ్లి చేస్తానమ్మా అని అంటారు శరత్చంద్ర. పాపం భూమి చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. చెర్రీ భూమి వెనకాల వెళ్తాడు. భూమి అని అంటాడు. చెర్రీ, నువ్వు నువ్వు ఎందుకు చెర్రీ అలా చెప్పావు? నువ్వు ఎందుకు అలా చెప్పావు? నిజంగా నువ్వు నన్ను ప్రేమించావా అని అడుగుతుంది భూమి. ఇంకా చెర్రీ అలా పాపం భూమి వైపు చూస్తూ ఉంటాడు.
చెర్రీ, నీకు నీకు ఒక విషయం చెప్పాలి చెర్రీ. నేను గగన్ గారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. కానీ ఈ విషయాన్ని నేను అని అంటుంది భూమి. నాకు తెలుసు మువ్వా అని అంటాడు చెర్రీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. అంటే నీకు ముందే అని అంటుంది భూమి. అవును, నాకు తెలుసు, నాకు తెలుసు మువ్వా, నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావని. కానీ ఎందుకో తెలీదు, మావయ్య మంచితనానికి కరిగిపోయి నువ్వు అన్నయ్య గురించి మావయ్య ముందు నిజం చెప్పలేదు. కానీ మువ్వా, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను ఊహించగలను. కాబట్టి నిన్ను అన్నయ్యని కలిపే బాధ్యత నాది. అక్కడ నువ్వంటే ఎందుకు ఇష్టమని చెప్పానో తెలుసా? ఒకవేళ నేను ఒప్పుకోకపోతే బయట సంబంధాన్ని మావయ్య నీకు తీసుకొస్తారు. అలా జరిగితే నువ్వు వాళ్ళని కన్విన్స్ చేయలేవు. నీ గురించి పూర్తిగా తెలిసిన నేను మాత్రమే నిన్ను అన్నయ్యని కలపడానికి నీకు హెల్ప్ చేస్తాను అని అంటాడు పాపం Cherry. Thank you Cherry, thank you so much Cherry. నీకు నీకు ఎంతలా ఎంతలా రుణపడినా తక్కువే చెర్రీ. చెర్రీ, నువ్వు నువ్వు అర్థం చేసుకున్నంతగా నన్ను ఎవరు ఎవ్వరు అర్థం చేసుకోలేదు చెర్రీ అని చాలా పాపం హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా భూమి ఇంకా చెర్రీ మనసులో పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అలా భూమికి మాటిస్తాడనమాట చెర్రీ, మువ్వా నువ్వు బాధపడద్దు, ఖచ్చితంగా నేను నిన్ను అన్నయ్యని ఒక్కటి చేస్తాను అని చెప్పి అలా ఇంకా వెంటనే మాటిస్తాడు. ఇంకా మాటిచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.